గైస్, ఫ్లోరా నామినేట్ చేయడం అయితే నాకు చాలా ఫన్నీ అనిపించింది ప్రియా నుంచి. ఎందుకంటే ప్రియా చెప్పడం ఏంది, తను చాలా మంచి పర్సన్. సో ఫ్లోరా దిగజారి అంటే ఎదురుగా పర్సన్ కన్నా బాగా దిగజారి అలాంటి పనులు చేస్తే కరెక్ట్ కాదు. సో నేను తనకు ఆల్రెడీ చెప్పాను, ఒక పర్సన్ ఎలా అయితే మాట్లాడుతున్నాడో వాళ్ళతోటి ధీటుగా మాట్లాడాలి, కానీ వాళ్ళు దిగజారి మాట్లాడితే నువ్వు కూడా దిగజారి మాట్లాడొద్దని ఆల్రెడీ చెప్పాను. అండ్ ఈసారి అయితే ఏకంగా మొత్తం వాళ్ళు ఎంత దిగజారినో దానికన్నా తక్కువ దిగజారి మరి చేసింది పని. అంటే ఒక షాంపూలో కండిషనర్ పెట్టి అట్లా రివెంజ్ తీసుకోవడం అనేది నాకు అస్సలు నచ్చలేదు. సో ఫ్లోరా మీరు అలా చేయకండి, నీట్గా మాట్లాడండి, అట్లీస్ట్ మీ లెవెల్ కన్నా మాట్లాడండి, లేకపోతే వాళ్ళు మాట్లాడుతున్న లో లెవెల్ కన్నా మాట్లాడండి. కానీ మన లో లెవెల్లో ఉంటే మీరు లోయెస్ట్ లెవెల్కి వెళ్ళి మాట్లాడొద్దని చెప్పడము. సో నాకు అది కొంచెం ఫన్నీగా అనిపించింది. ఈ విషయాన్ని నామినేషన్ లేకుండా డైరెక్ట్గా కూడా చెప్పొచ్చు. సో పాపం నా ఫ్లోరా అయితే నాకు కనిపించింది అయితే మొత్తం ప్రతి ఒక్క అమ్మాయికి కూడా భయపడుతుంది, గట్టి కూడా మాట్లాడలేకపోతుంది, కళ్ళ నుంచి నీళ్ళు తెచ్చుకుంటుంది. సో చాలా ఇన్నోసెంట్ లాగా అనిపించింది ఫ్లోరా. మీకేమనిపించింది కమెంట్ చేయండి. అండ్ ఫ్లోరా నెక్స్ట్ నామినేట్ చేసింది భరణిని. సో భరణిని నామినేట్ చేసిన రీజన్స్ ఒకటి ఎగ్ విషయంలో అయితే ఎగ్ విషయంలో తను దాచడం అయితే, ఇంకొకటి గేమ్లో కూడా తను ఫస్ట్ లెగ్స్ మంచి పెట్టినందుకు చాలా అప్రిషియేట్ చేస్తాడని చెప్పేసి దాని తర్వాత ఇమీడియట్గా తీయమన్నాడు. సో ఈ రెండు స్టాండ్ అవుట్స్ తీసుకోవడం అయితే తనకి నచ్చలేదు చెప్పడము. అండ్ దాని తర్వాత మళ్ళీ సంజనా పైన రివర్స్ కావడము, ఎందుకు ఎగ్గు తీసావు దీనివల్ల అందరికీ ప్రాబ్లం వస్తుందని చెప్పి చెప్పడము. బట్ ఆల్రెడీ తను ఎగ్గు తీసుకొని తినకముందు కూడా తను చూశాడు, బట్ అది అక్కడ ఎవ్వరికి చెప్పలేదు. సో ఈ అన్ని రీజన్స్ అని భరణిని నామినేట్ చేసింది. ఓకే, భరణిని నామినేట్ చేసింది ఫైన్ అనిపించింది నాకు, కానీ ఫ్లోరా నామినేట్ చేయడం అయితే కరెక్ట్ అనిపించలేదు. మీకేమనిపించిందో కమెంట్ చేసి.